సంప్రదించడం జరుగుతుంది. మరి నేను హెడ్ మాస్టర్గా ఛార్జ్ తీసుకున్న తర్వాత మరి సీనియర్ ఉపాధ్యాయులైనటువంటి మనోహర్ సార్, చంద్రకాంత్ సార్ వీళ్ళందరినీ అడిగి మరి ఇక్కడ ఆర్మూర్లే మనకు ఎవరైనా సహాయం చేసే దాతలు ఉన్నారా అని నేను అడిగిన.
पेमेंट कर दे, मैं दे सकती हूँ। कौन करेगा? रजिस्ट्रेशन कौन करती करती है डॉक्यूमेंट
అడిగితే ఒక పది పన్నెండు మంది లిస్టులు అవుట్ చేసినాం. దాంట్లో మొట్టమొదటిగా ఎవరి దగ్గరికి అయినామంటే మేము మనోహర్ సార్ ఏమన్నాడు, మా శిష్యులే ఒకసారి పోదాము అని అనగానే మొన్న ఒక ఇరవై పదిహేను రోజుల కిందట మేమిద్దరం వెళ్ళి అడగడం జరిగింది.
अभी रजिस्ट्रेशन वो दे दिया, उन्होंने दे दिया मैं बनाना
అడిగితే సరే అని వారు అన్నారు.
मैं डॉक्यूमेंट रेडी देख रहा हूँ ना,
అన్న తర్వాత మనకు పని ఒత్తిడి బాగుండే, మరి వారిని మళ్ళీ ఒకసారి వాళ్ళ దగ్గరికి పోలేము.
ऑनलाइन पेमेंट कर दिया तो मैं शॉप देख लेता हूँ, वो रजिस्ट्रेशन टू थाउजेंड फाइव hundred कर दिया,
మరి నిన్నను మొన్నను ఒక ఎన్ని రోజులు ఒక గురువారం నాడు గురువారం నాడు మన సార్లందరూ టీం అంతా కూడా ఒకసారి పోయి కలుద్దామని వారి షాప్కి పోయి వెళ్ళగానే వారు ఏమన్నారంటే కొనుకొచ్చుకోండి అని చెప్పిండ్రు.
सब लोग वही देखो, डॉक्यूमेंट्स देख लेता हूँ, कुछ भी नहीं रहता उनको देना।
చెప్పగానే ఏం చేసినామంటే మరి ఏమి కావాలా అని అంటే మేమన్నాం ఏదో ఒక మామూలుగా కంప్యూటర్ ఉంటే అయిపోయా, మనది చాలా స్ట్రక్ అవుతుంది, మీకు కూడా తెలుసు టెన్త్ పిల్లలకు మనం మనం చేయ చేయగా ఎంత కష్టమైంది, మళ్ళీ మళ్ళీ చేయాల్సి వచ్చింది.
शॉप वाले को पेमेंट दे देना, डॉक्यूमेंट रहते तो वो डॉक्यूमेंट दे देना, वो हाथ में उन्होंने नया रेडी करता वो काम हो जाता। पब्लिक वाले को बोले तो जब उन्होंने वो रहता।
మరి ఇంత కష్టమవుతుంది అనగానే మరి తెచ్చుకోండి అన్నారు. మేము అనుకున్నాము ఇంత ఇంత వర్త్ గలది ఒక ఫార్టీ వన్ థౌజండ్ విలువైనది ఇస్తారని మేమైతే అనుకోలే. అనుకున్నాం ఏమనుకున్నామంటే ఒక twenty thousand twenty five thousand లోపల ఇస్తుండ్రొచ్చి అనుకుంటే సురేందర్ సార్ చెప్పగానే మీ ఇష్టం తీసుకోండి అని వీళ్ళ అన్నగారు అనడం చాలా మేము మీ ఇచ్చినటువంటి ఏదైతే ఈ సహాయ సహకారాలు ఉన్నాయో ఈ దాతృత్వం ఉందో మా ఒక్కరికి కాదు సార్, ఇక్కడ రెండు వందల ఎనభై మంది పిల్లలకు ఉపయోగపడుతుంది. మరి దీన్ని మేము సద్వినియోగపరుచుకుంటాం.
हाँ रेडी।
ఎందుకోసం అంటే దీని ద్వారా ఏం చేస్తామంటే మేము క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా ఇంతకుముందు బయట జిరాక్స్ తీసుకుంటుంటే మరి మా పాఠశాలలోనే తీసుకుంటాం. ఆన్లైన్లో వచ్చినటువంటి S S C model papers, practice papers, bit papers అన్నీ కూడా తీసుకొని పిల్లలకు ప్రాక్టీస్ చేయిస్తాం. ద్వారా దాని ద్వారా పిల్లల యొక్క ఈ ఎబిలిటీ పెరుగుతుంది. ఇంకా మాకు ఆఫీస్కి సంబంధించినటువంటి ఆన్లైన్ వర్క్ అంతా కూడా దీంట్లోనే చేసుకుంటాం. అదేవిధంగా సాలరీసు, అదేవిధంగా పిల్లలకు సంబంధించినటువంటి స్కాలర్షిప్ అప్లోడేషన్ చేయడము, ఎస్ఎస్సి నామినల్ రూల్స్ అప్లోడేషన్ చేయడము, ఇవన్నీ కూడా మేము ఏం చేస్తుంటామంటే ఇంతకుముందు ఆన్లైన్ సెంటర్కి వెళ్తుంటాం. ఎందుకోసం అంటే ఆ ఫొటోస్ని అప్లోడ్ చేయాలంటే దీంట్లో సపోర్ట్ చేయకపోతుండే, కష్టమవుతుండే. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము అడగగానే మీరు ఈ విధంగా మరి చాలామంది ఇందాక అన్నట్టు చాలామంది దగ్గర డబ్బులు ఉంటాయి, కానీ సహాయం చేయడానికి మనసు ఒప్పదు. కొంతమందికి సరేలే చూద్దాంలే పోద్దాంలే అని అంటారు. ఒక ఐదారు సార్లు తెంపించుకొని రిక్త హస్తాలతో పంపిస్తారు. అట్లా కాకుండా వారే ఫోన్ చేసి ఇస్తామని చెప్పగానే మనం హైదరాబాద్ వెళ్ళి తీసుకురావడం జరిగింది. మరి సారు వాళ్ళ యొక్క ఫ్యామిలీ గురించి చెప్పడం జరిగింది. మంచితనం చేస్తే, మనం ఎంత మంచి పనులు చేస్తే అంత మనకు డబుల్ ట్రిపుల్ వస్తాయి. ఒక రెండు రేట్లు కాదు, పది సార్ అన్నట్టు వంద రేట్లు వస్తాయి. కాబట్టి మనం కూడా వీరి నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే, మరి వీరు మంచి చిన్నప్పటి నుండి బాగా ఇంటలెక్చువల్ ఏం కాదట. మనోహర్ సార్ చెప్పిన విషయాలు చూస్తే ఎవరే స్టూడెంట్ అయినా ఈ రోజుల్లో ఆర్మూర్లో నంబర్ వన్ బిజినెస్గా ఎదిగిందంటే ఏంటది? వారి యొక్క ఏంటంటే ఏమంటారు, dedication, hard work, will power ఇవన్నీ ఉండాలి. మరి వారి నుంచి నేర్చుకోవాల్సింది ఏంది అంటే, మీరు ఉన్న వాళ్ళందరూ ఐఏఎస్ ఆఫీసర్లు అవుతారా? Is it possible? అందరూ డాక్టర్లు అవుతారా? అందరు ఇంజనీర్లు అవుతారా? కారు. మీ దాంట్లో కూడా కొంతమంది డాక్టర్లు అవుతారు, కొంతమంది లాయర్లు అవుతారు, కొంతమంది ఇంజనీర్లు అవుతారు, కొంతమంది గృహిణీలు అవుతారు, కొంతమంది లేబర్లు అవుతారు, కొంతమంది బిజినెస్ మ్యాన్లు అవుతారు, ఇంకా కొంతమంది వట్టి అనే ఉంటారు. ఇన్ని రకాలు ఉంటారు కదా. మరి మీరు కూడా మీ ఎబిలిటీ తగ్గట్టు వీళ్ళ అన్నని ఆదర్శంగా తీసుకొని ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలా, వీళ్ళ ఇంకో అన్నని ఆదర్శంగా తీసుకొని ఒక రచయిత కావాలా, ఈ వీణని ఆదర్శంగా తీసుకొని ఏం కావాలా, ఒక మంచి బిజినెస్ మ్యాన్ కావాలా. బిజినెస్ మ్యాన్ అయ్యి ఇప్పుడు వీరు వీరందరినీ కూడా వాళ్ళ కుటుంబాన్ని మనం ఎందుకు గౌరవిస్తున్నాం? వాళ్ళు డెవలప్ ఏమంటే అయితే కాకుండా మనందరికీ ఈ విధంగా సేవ చేస్తున్నారు. మరి ఈ విధంగా సేవ చేసే అవకాశం మీకు కూడా రావాలంటే మీ మీ రంగాల్లో మంచిగా ఎదగాల. ఎదిగి సమాజానికి, ఎందుకోసం అంటే మీరు చదువుకుంటున్నారంటే మీ పైన ప్రభుత్వం ఎంత పెట్టుబడి పెడుతుంది? మా అందరికీ జీతాలు ఎవరిస్తున్నారు? ప్రభుత్వం. ప్రభుత్వం అంటే ఎవరు? సమాజం. సమాజానికి మీకు ఎంతో, సమాజం మీకు ఏదో చేసింది కదరా, మరి మీరు కూడా సమాజానికి వేయాలి కదా. కాబట్టి మీరు పెద్దగైన తర్వాత మీ మీ రంగాల్లో డెవలప్ అయిన తర్వాత ఏం చేయాలా? సమాజానికి కూడా వీరిని ఆదర్శంగా తీసుకొని మీరు కూడా సమాజానికి ఏదో ఒకటి చేయాలంటే ఏం చేయాలా? ఈ విధంగా ఎక్కడైతే ఎవరు ఆపదలో ఉన్నా సహాయం చేయాలా. స్కూళ్ళకు, కాలేజీలకు, హాస్పిటళ్లకు ఏమైనా అవసరాలు ఉన్నా కానీ మీకు తోచింది సహాయము, దాతృత్వం చేస్తే మీకు అంతకు వెయ్యి రెట్లు మీరు డెవలప్ అవుతారు. కాబట్టి మరి ఈ సందర్భంగా వారిని, వారి కుటుంబ, వాళ్ళ తాతగారిని, వాళ్ళ నాన్నగారిని, వాళ్ళ అన్నగారిని, వీరిని, వారి కుటుంబంని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. మీరు ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ మీ బిజినెస్లో ఇంకా ఉన్నత రంగంలో ఎదిగి మరి ఇంకా కూడా మాకు ఇచ్చినట్టే ఇంకా ఆపదలో ఉన్నటువంటి మిగతా వారికి కూడా సహాయ సహకారాలు అందిస్తూ మంచి పేరు ప్రతిష్టలు సంపాదించి కీర్తి ప్రతిష్టలు సాధించాలని మనస్ఫూర్తిగా మా పాఠశాల తరఫున కోరుకుంటూ ముగిస్తున్నాను.
మా తాతయ్య కూడా ఇక్కడే పనిచేశారు, గవర్నమెంట్ ఎంప్లాయ్. మా మా డాడీ బిజినెస్కి వచ్చి బిజినెస్ రంగం చూసి నేను కూడా ఇన్స్పైర్ అయ్యి ఇప్పుడు బిజినెస్సే చేస్తున్నా. ఆ, ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము ఆర్మూర్లో అయితే నెంబర్ వన్గా నవంబర్ నవంబర్ నెంబర్ వన్ పొజిషన్కి వచ్చినాము. నాకు కూడా ఇట్లాంటి సేవ సేవా కార్యక్రమాలు చేయడం చాలా ఇష్టం. సో సార్ మనోహర్ సార్ గారు మా గురువే, ఆ, వచ్చి మమ్మల్ని ఇట్లా పాఠశాలకి కంప్యూటర్ కావాలని అడిగింది ఉండే. సో దానికి మేము మా మా అన్నయ్యతో ఒకసారి డిస్కస్ చేసి మేము ఓకే అని చెప్పేసాము, తీసుకున్నారు. మీ అందరికీ హెల్ప్ అవుతుందంటే మాకు కూడా చాలా సంతోష- సంతోషమే. ఎందుకంటే చిన్నప్పుడు మాకు ఇంత ఫెసిలిటీ లేకుండే మేము చదువుకున్నప్పుడు. సో మీకు ఇప్పుడైతే మంచి ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వన్స్ అగైన్ అందరికీ thank you.